భూతములకు ఆది పంట.
అదే చెప్పేది అదే కదా.
మసనంబులోన నింపెసలాడు శాకిని హాకిని సతుల చుట్టాల సురభి రేలతాంగికి రేలతాంగికి నల్లని మేలి ముసుగు కమల జాడంబులకు నెల్ల కన్నుమూత సత్య విద్రోహి కృత్య సచ్చతి కిట్టాడు కటిక చీకటి ఎనమే గుత్తతములందు. ఆ
శోకం ఉండాలి. నైస్ శోకం, శోకమే లేదు. దుఃఖంగా శోకంగా ఎంత బాగా రానాడు పంట ఉన్నాడు.
అహో, ఈ శ్మశానములందు ఎచ్చట చూచినను బ్రహ్మరాక్ష సమూహం విధి ఘోషించుచుండే వృక్కుల క్రమంబో కాబోలు కాబోలు వీరు విగత జీవ బాంధవుల్ అడలుచుండిరి మహాకారముల. కాబోలు ఇది పిశాచి బాంధవ శ్రేణి బదలంపు వంపు బంతి సాగే. కాబోలు కాబోలు వీరు టక్కరి భూతమాంత్రికుల్ నెమకుచుండిరి కపాలముల కొరకు. చిట్లుచున్నవి చిట్లుచున్నవి చితులు కాలుతున్నా ఎట విఠీల్ విఠీలను రమములే ఒసగుచుండు దిక్కులన్నిట పిక్కటిల్లా. ఆ ఆ ఆ ఆ ఎవరచ్చట? ఎవరు వారు? ఆహా, కాటి సుంకంపు చెల్లింపకయే శవ మసనమునగొనేదనా మనుషులారా, కాపునేదనుకొంటిరేమో కదుండు దళిత గోరారి దొరబాబు తడదో. అయ్యో అయ్యయ్యో, ఎంత పొరబడి తిని ఎంత పొరబడి తిని సగము కాలుచు పైన బరువు లేక నిట్ట నిలువునా లేచిన ఈ శవమును చూచి ప్రాణిగా భావించి అయ్యో అయ్యయ్యో, ఈ కళేబరపు దుస్థితి ఎంత జాలింగులిపిడిది, ఎంత జాలింగులిపిడిది. మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబున నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణం ఉండునందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడిందున్ కట్టెలున్ కాలుచో
తీస్తావా?
ఆ ఇల్లాలు రాదు పుత్రుండు
ఉందండి నీకు కనిపిస్తుంది కదా.
తోడైరాడు తప్పింపగా. ఆ ఆ ఆ ఆ
నువ్వే మునిగిపోయిలా అదో ఎప్పుడు కూర్చొని బీడీలు తాగుతూ కూర్చొని ఉండిపోయి కాళ్ళు కాలు సరిగా
ఎవరికి ఎవరు చివరికి ఇల్లాలు పుత్రుడు. ఈ శ్మశాన స్థలి అందరికీ స్థిరమైన స్థలి. ఇచ్చటికి వచ్చినప్పుడు ఎవరు వెంట వచ్చుచున్నారు?
ఊళ్ళో
ఈ శ్మశానము
తప్పుంటే తప్పునైనా మరి మాట్లాడతారు
సర్వసభ్య సమానత్వమును చాటుచుండును కదా.
మంత్రి.
అది ఎట్లన్నా
నిన్న ఒకడు ఊరికే కార్లో
ఈ చోటనే సక్కవేంద్రుని కమ్మని కలమ్ము నిప్పులలోన కరగిపోయే. ఈ చోటనే ఈ చోటనే లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలో కలసిపోయే.
రామో అని
ఆ
ఊరికే పోయిలా
ఆ
పోయి
ఈ చోటనే ఈ చోటనే భూములేలు రాజన్యుని అధికార ముద్రికలు
ఆడు పోవటం
అంతరించే.
సామాన్లు లేపేటప్పుడు
ఈ చోటనికి ఈ చోటనికి పేరిని గంగనుగొన్న చిత్రలేఖకుని కుంచి నశించే.
అని చెప్పినాడు కారులో.
ఇది మరణదూత, ఇది మరణదూత తీక్షణము దృష్టులయ అవని పాలించు భస్మ సింహాసనంబు. ఇది మరణదూత తీక్షణము దృష్టులయ గజ్జగదలించి ఆడు రంగస్థలము. ఇచోట ఇచోటయే అవని పాలించు భస్మ సింహాసనంబు. ఆ ఆ ఆ ఆ ఎన్నో ఏండ్లు గతించిపోయినవి కానీ ఈ శ్మశాన తల్లి కన్నులు మోచిన మందభాగ్యుడొక్కడైనను లేచి రాడే.
తెల్లారిపోయినాక నిద్ర
ఏ
నాకు కూడా పెడతాను.
అకటా
ఆ నిద్ర వస్తుంది.
ఆ ఆ
కోడి కూసిన ఇంట్లో నుంచి బయట మనిషి వచ్చేదాకా ఆ మనిషి బయటకు వచ్చినాడు.
ఎన్నాళ్ళీ చలనంబులేని శయనంబులు, ఎన్నాళ్ళీ చలనంబులేని శయనంబులు, ఏ తల్లులలాడి అల్లాడి అల్లాడిరో. కన్నీటబడి కన్నీటబడి క్రాగిపోయినవి నిక్కం బిందు పాషాణముల్.
ఆ శ్మశాన వాటికి నందు నా మంచ వద్దకు నేను వెళ్ళవాలి. అయినను దారి బొత్తిగా కానరాకున్నదే ఈ అంధకారములో. ఇప్పుడు ఈ కొరవిని చక్రవర్తు చక్రవర్తులకు సేవకాజనంబు బట్టు బంగారపు కరదీపికల కంటే నా ఇప్పటి ఈ కొరవియే మిక్కిలి ఉచితమైనది. వీరదాసు అనబడే హరిశ్చంద్ర, ఎంతటి దౌర్భాగ్య స్థితయ్యా నీది ఈ కాటినందు. చతురంబోధి ఫలీత భూవలయ రక్షాదక్ష చామీకరాయత దండంబు ధరించు ఈ కొరవి ఇప్పుడు కాటిలో చితిలో కాలుచున్న కొరవి దాల్చే నవ్యరాజిత మాణిక్య నీరాజన కాంతికి బదులు వచ్చే శోచనీయంబుగా. ఆహా ఆహా ఆ చక్రవర్తుల వద్ద దేదీప్యమానంగా బంగారపు కరదీపికలలో వెలుగులో ప్రసరించిన నాకు ఈనాడు వెలుగు కోసం ఈ కొరవియే మిక్కిలి ఉచితముగా విధివినిచ్చినది కదా. కాలమ వైపరీత్యమంటే ఇది ఏనేమో కాబోలు. అయినను ఈ కొరవి ఇప్పుడే ఆరిపోయినది.
టాప్ ఎత్తిపెట్టే టాప్ ఎత్తిపెట్టే.
పోని పారవైచదము. అయినను ఈ శ్మశానమునందు ఈ శ్మశాన వాటికి నా సింహాసనమా?
ఈ కాకులు గూబలు నక్కలు నాలుగు ప్రజా సమూహమా? ఇచ్చోట ఉన్న శాకిని డాకిని భూతాళ మాంత్రికలు నాదగు కుటుంబ సభ్యుల? అయ్యో అయ్యయ్యో, నా ఈ దీనస్థితికి మిక్కిలి నా పరిస్థితి విచిత్రమైనది. అయినను రాజ్య వియోగమునకై దుఃఖింపను. ఘోర మహదారణ్యవాసాది కష్టములు ఎన్ని సంభవించను గణింపను. కడకతి నీచంబగునాయి చండాల వాస్య వృత్తికి కూడా పరితపింపను. కానీ కానీ చేపట్టిన దాన్ని నన్నే పరమదైవముగా భావించుచు నా మూలమున తనకంతలేని కష్టములు సంభవించినను తనను ఒకరికి బానిసగా అమ్ముతున్నప్పుడు, అమ్ముటకు సంకోచించుతున్నప్పుడు నాదా సత్య ప్రతిష్టకై వచ్చు నీచ కృత్యములు కూడా సగౌరవములే అని నాకు ఉత్సాహము కలిగించి నాకు సత్యవ్రత దీక్షను కాపాడిన నా అర్ధాంగి నా లక్ష్మీయకు చంద్రమతీదేవి వియోగ భారమును నేనే గతి భరింతును, నేనే గతి భరింతును. అయ్యో, ఎక్కడ ఎంత కష్టములు పడుతున్నారో కుమారా లోహితానాయన. మిగుల గారాబమున పెంచిన నిన్ను అంతఃపురమునందు అడుగు పెట్టనీక కాలు కందిపోక నిన్ను పెంచిన నిన్ను ఒకరికి బానిసగా అమ్ముకుని దాస్య శృంఖములలో పడవయించుట నా పరిస్థితి అయ్యనే. అయ్యో కుమారా లోహితా దేవి చంద్రమతి, నా రాజ్యమంతయు గానే రాక్షోతి పాలాయే. ఇల్లాయ నాకు ఏ వల్ల కాడు. కట్టుబట్టకు నాకు గతి లేని వాడైతే కబురు కప్పులు కొట్టు కాటిలోనా దైవమా.
మా బాప ఆయన దగ్గర సొత్తులు
అయ్యో దైవమా, దేవి చంద్రవతి ఎక్కడ ఉన్నారు?
పడిపోయినాడు. వాడు నీకేమొచ్చా?
అష్టభోగంబులు అడవుల పాలాయే,
డబ్బు అడిగి డబ్బు అడిగినాడు.
కడకు పీనుగల
తీసుకొచ్చి ఆయన దగ్గరనే పెట్టేసినాడు. మళ్ళా
కాల్చనాయే.
అప్పుడు నా డబ్బు తెచ్చుకున్నాడు. ఆయన డబ్బుకి ఆ పని చేసిండు. నువ్వు సత్యాత్రుడు కదా,
అయ్యో దేవి చంద్రవతి కుమారా లోహిత,
మాట తప్పను.
అయ్యయ్యో ఎక్కడున్నారు, ఎంత బాధపడుతున్నారు, అయ్యయ్యో. అయినను ఏది ఏమైనను నా విధి ఎందు నేను వేరొక విధముగా ప్రవర్తించరాదు కదా.
అతను ఎగిరేది శోకం ఎత్తావాల. అరవై
ఇక ఈ దుఃఖాన్ని వదిలిపెట్టవలే, ఈ శోకాన్ని వదిలిపెట్టవలే. కాల వైపరీత్యము ఏమి చేసునో నా సత్యవ్రతమునకు చాటి చెప్పిదగాక. అయినను అంతా దైవలీల. ఇక ఈ దుఃఖాన్ని వదిలిపెట్టి నా మంచ వద్దకు వెళ్ళి నా యొక్క ఆ శ్మశానమునందు ఎవ్వలేని చారడు గుడ్డ, మోరెడు గుడ్డ, చారడు ద్రవ్యం, మాడ ద్రవ్యము ఇచ్చిన వారికి శవదహన విధి సల్పించి ఆ యొక్క కాటి కాపరి యొక్క పరిస్థితిని నేను నిర్వర్తించదగా. ఎక్కడో దీనాలాపంపు వినపడుచున్నది, పోయి చూచదగా.
ఇంకా ఆ అమ్మాయి రాబోతుంది. పోతాడు, పోతాడు, ఆమె వస్తాడు. అప్పుడు మళ్ళా.